ఇజ్రాయెల్ దాడిలో ఇరాన్ ఎన్నో కోల్పోయినా చివరికి ఎలాగోలాగ తట్టుకోగలదు, కానీ శాస్త్రవేత్తలను కూడా కోల్పోయింది. దాదాపు 14 మంది శాస్త్రవేత్తలను కోల్పోయినటువంటి ఇరాన్ ఇప్పుడు మరొక కీలకమైనటువంటి శాస్త్రవేత్తను కోల్పోయింది. ఇతడు అన్ని విభాగాల్లో కూడా పనిచేసేటటువంటి కీలకమైనటువంటి శాస్త్రవేత్త. ఇప్పుడు ఇరాన్కి అణ్వాయుధాలు తయారు చేయాలంటే యూరేనియం కోసం ఎంత తగాదాలు పడిందో, ఎన్ని తంటాలు పడిందో, ఇప్పుడు శాస్త్రవేత్తల కోసం కూడా అంతే తంటాలు పడాలి. ఎందుకంటే శాస్త్రవేత్తలే దీనికి కీలకం. ఇక డిజైన్ ప్రాసెస్ స్టార్ట్ అయిపోతున్న సమయంలో కీలక శాస్త్రవేత్తలను కోల్పోవడం ఇరాన్కి గట్టి దెబ్బే. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో శాస్త్రవేత్తలను మళ్ళీ అలాంటి వాళ్ళని తయారు చేయాలంటే చాలా సమయం పడుతుంది. పైగా దెబ్బ మీద దెబ్బ. ఈ రోజు ఇజ్రాయెల్ చేసినటువంటి దాడిలో కీలకమైనటువంటి శాస్త్రవేత్త పేరు సయ్యద్ మహమ్మద్ రజా. అమెరికా ఆంక్షల జాబితాలో ఈ ఇతన్నైతే చేర్చింది. ఇరాన్కు చెందిన ఆర్గనైజేషన్ ఆఫ్ డిఫెన్స్ ఇన్నోవేషన్ రీసెర్చ్కి చెందిన షహీద్ కరీమీ గ్రూపుకి అధిపతి ఇతడు. ఈ పేలుడు పదార్థాలకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్లో ఇతడేమొచ్చేసి పనిచేస్తున్నాడు. దీంతో పాటు ఆయన న్యూక్లియర్ ఎక్స్ప్లోజివ్స్ పరికరాల తయారీ ప్రాజెక్టులో కూడా కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఈ మధ్య ఇజ్రాయెల్ అమెరికా కలిసి మొత్తం ఇరాన్లో 3 అణు కేంద్రాలపై దాడి చేశాయి కదా, నతాంజు, ఫోర్డో, అలాగే ఇస్ఫహాన్. ఈ కేంద్రాలన్నింటికీ కీలకమైనటువంటి శాస్త్రవేత్త ఇతడే. ఇప్పుడు ఇలాంటి శాస్త్రవేత్తను కోల్పోవడం ఇరాన్కి చాలా గట్టి దెబ్బ. అసలు శాస్త్రవేత్తలను కూడా వీళ్ళు కాపాడుకోవాలి. వాస్తవంగా చెప్పాలంటే ఇరాన్ అధ్యక్షుడు పెజెష్కియాన్ ముందు ఈ సుప్రీం లీడర్ని ఏ విధంగా అయితే కాపాడాడో ఈ శాస్త్రవేత్తలను కూడా అదే విధంగా కాపాడాల్సింది. కానీ ఇజ్రాయెల్ చేసినటువంటి ఆపరేషన్లో ఈ శాస్త్రవేత్తలను లేపేయాలి అన్నది ప్రధానమైనటువంటి అంశం. అదేవిధంగా శాస్త్రవేత్తలు ఉన్నటువంటి ఆ లొకేషన్లు కూడా కనిపెట్టి లక్ష్యాలను అయితే చేరుకొని 14 మంది శాస్త్రవేత్తల్ని చంపేసింది. తర్వాత ఏమొచ్చేసి ఇప్పుడు కీలకమైనటువంటి శాస్త్రవేత్తను కూడా లేపేసింది. సో అంటే వాళ్ళ లక్ష్యమే అది. అణ్వాయుధాలు తయారు చేయకూడదన్నది ఎంత పగడ్బందీ లక్ష్యమో శాస్త్రవేత్తలు కూడా ఉండకూడదన్నది ఇజ్రాయేల్ యొక్క లక్ష్యం. సో ఆ లక్ష్యాన్ని అయితే వారు చేరుకోగలిగారు.